బులెటిన్లో breaking news చూస్తున్నా. మస్తాన్ సాయి కేసులో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. లావణ్య ఫిర్యాదుతో మస్తాన్ సాయి కాజాలకు డ్రగ్స్ టెస్ట్ నిర్వహించారు. డ్రగ్స్ పాజిటివ్ రావడంతో ఎన్పీడీసీ యాక్ట్ కింద కేసు నమోదు చేశారు. 2022 సంవత్సరంలో లావణ్య ఇంట్లో పార్టీ నిర్వహించిన మస్తాన్ సాయి రహస్యంగా లావణ్య వీడియోలను చిత్రీకరించాడు. ఆ సీసీ ఫుటేజీని లావణ్య పోలీసులకు అందజేసింది. అయితే మస్తాన్ సాయి నుంచి హార్డ్ డిస్క్లను లావణ్య తీసుకోవడంతో పలుమార్లు గొడవ జరిగింది. తాను హార్డ్ డిస్క్ ఇవ్వనందుకే తనను చంపేందుకు కుట్ర పన్నారని లావణ్య పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే మరికొన్ని వీడియోలను హార్డ్ డిస్క్ లో భద్రపరిచినట్లు పోలీసులు గుర్తించారు. మస్తాన్ సాయి కేసుకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
లావణ్య ఫిర్యాదుతో మస్తాన్ సాయితో పాటు యూట్యూబర్ కాజాను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఇందులో చూస్తే మాత్రం ప్రధానంగా డ్రగ్స్ తీసుకునే అలవాటు ఉందని చెప్పి కూడా ఇందులో లావణ్య ఫిర్యాదు చేయడంతో వారికి డ్రగ్స్ పరీక్ష కూడా చేశారు. టెస్ట్ చేయడంతో పాజిటివ్ కూడా రావడం జరిగింది. అయితే దీంతో ఎన్డీపీసీ యాక్ట్ కింద పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. మరోవైపు చూస్తే 2002 సంవత్సరంలో లావణ్య ఒక పార్టీకి కూడా అటెండ్ అయింది. ఆ పార్టీలో మస్తాన్ సాయి ఆమెకు డ్రగ్స్ కూడా ఇచ్చారు. డ్రగ్స్ ఇచ్చిన దాని తర్వాత ఆమె మత్తులోకి జారిన దాని తర్వాత కొన్ని వీడియోలు కూడా తీశారు, ప్రైవేట్ వీడియోలు. వాటిని అన్నింటినీ కూడా తన మొబైల్లో తీసి ఒక సంబంధించిన ఒక సిస్టమ్ లో కూడా సేవ్ చేసుకున్నాడు. దాని ద్వారా హార్డ్ డిస్క్ లో కూడా సేవ్ చేసుకున్నాడు అని చెప్పి కూడా ఫిర్యాదు చేసింది. దానికి సంబంధించిన కొన్ని సీసీ ఫుటేజ్ తో పాటు కొన్ని ఆధారాలను కూడా ఆ పోలీసులకు కూడా లావణ్య ఇచ్చింది. అయితే దీంతో పోలీసులు కూడా కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తారు. దాదాపు కొంతమంది మహిళలు, అంటే పెళ్ళైన మహిళలు కావచ్చు, పెళ్లి కాని మహిళలకు కూడా ఇలా డ్రగ్స్ వారికి ఇచ్చి దాని తర్వాత లైంగికంగా వారిని అనుభవించేవాడు. అనుభవించే సమయంలో కూడా ఇలాంటి వీడియోలు తీసుకునేవాడు అని చెప్పి కూడా ఇందులో ప్రధానంగా ఆ పోలీసులు కూడా ఫిర్యాదు చేసింది. ఫిర్యాదులో ఆ యొక్క హార్డ్ డిస్క్ లో మాత్రం చాలా సంబంధించిన ఆ వీడియోస్ కూడా వెలుగులోకి వచ్చాయి. అందులో ప్రధానంగా చూస్తే ఒక మహిళకు సంబంధించిన వీడియో కూడా చాలా అభ్యంతరకరంగా ఉందనేది మాత్రము ఇటు పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి పోలీసులు మాత్రం ఆ వీడియోస్ ఎక్కడ కూడా బయటికి రాకుండా చాలా గోప్యంగా విచారణ కొనసాగిస్తున్నారు. అంతేకాకుండా శేఖర్ బాషా కూడా ఇందులో తనను డ్రగ్స్ కేసులో ఇరికించేందుకు కూడా ప్రయత్నించాడంటూ కూడా నిన్న మరోసారి ఫిర్యాదు కూడా చేసింది. ఎందుకంటే వీరిద్దరు ఫోన్ లో సంభాషణ కూడా ఒక ఆడియో లీక్ కూడా అయింది. లీక్ అయిన నేపథ్యంలో లావణ్య ఆ ఆడియో ద్వారా అటు పోలీసులకు కూడా శేఖర్ బాషా పైన ఫిర్యాదు కూడా చేసింది. ఎందుకంటే అక్రమంగా తన ఇంట్లో డ్రగ్స్ పెట్టి ఒక పార్టీ అరేంజ్ చేసి అందులో డ్రగ్స్ పెట్టి లావణ్యను అరెస్ట్ చేసే విధంగా కూడా ప్రయత్నాలు జరిగినట్లుగా ఇటు లావణ్యనే పూర్తిగా పోలీసులకు కూడా ఫిర్యాదు చేసిన నేపథ్యంలో పోలీసులు దీనిపైన ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తారు. ఆ యొక్క భాషను కూడా, శేఖర్ బాషాను కూడా విచారించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఫిర్యాదు చేసిన నేపథ్యం కావచ్చు, అందులో ఆధారాలను కూడా సేకరించిన నేపథ్యంలో శేఖర్ బాషాను కూడా విచారించే అవకాశం కూడా కనిపిస్తుంది.
అలాగే పవన్, ఇప్పటికైతే ఎన్పీడీసీ యాక్ట్ కింద కేసు నమోదు చేశారు పోలీసులు, ఎటువంటి యాక్షన్ తీసుకునే ఛాన్స్ ఉంది?
అయితే వీడికి టెస్ట్ అంటే డ్రగ్స్ టెస్ట్ లో పాజిటివ్ వచ్చిన నేపథ్యంలో ఎన్డీపీసీ యాక్ట్ కింద కేసు నమోదు చేశారు. అయితే డ్రగ్స్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, దాని తర్వాత డ్రగ్స్ ఎవరెవరికి ఇచ్చారు అనే దానిపైనే ప్రధానంగా పోలీసులు కూడా ఇందులో దర్యాప్తు కూడా ముమ్మరం చేశారు. అయితే ముమ్మరం చేసిన నేపథ్యంలో మస్తాన్ సాయిని మరోసారి కస్టడీ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ కేసు విచారణ కొనసాగించారు కాబట్టి ఇప్పటికే కోర్టులో ఒక పిటిషన్ కూడా దాఖలు చేస్తారు. కస్టడీ కావాలి అంటే మాత్రం ప్రధానంగా పోలీసులు కోరుతారు. కస్టడీ తీసుకున్న దాని తర్వాత ఇంకా చాలా విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రధానంగా మస్తాన్ సాయి, శేఖర్ బాషా ఇద్దరి వ్యవహారాల మధ్యనే దీనికి సంబంధించి ఒక టేప్ కూడా, అంటే ఆడియో టేప్ కూడా బయటపడింది కాబట్టి అందులో పోలీసులు కూడా కీలకంగా దర్యాప్తు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది.
Right, thank you Pawan.